ఆ జిల్లా అధికార పార్టీలో అంత రివర్స్ గేర్లో ఉందట వ్యవహారం. కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్లీ బీఆర్ఎస్ పార్టీలోకి వలసలు పెరిగిపోతున్నాయి. అయినా సరే ఆపే దిక్కే లేదు. పైగా కీలక నాయకులు కీచులాటలతో పోతే పోనీ అని వదిలేశారట. ఆ నియోజకవర్గానికి చెందిన ఒక ముఖ్య నాయకుడు పథకం ప్రకారమే ముందు ద్వితీయ శ్రేణిని కారెక్కించి తర్వాత తాను డ్రైవింగ్ సీట్లో కూర్చునే ఎత్తుగడ వేస్తున్నారా? ఏంటా వలసల కహాని? Watch the story.
Kamareddy జిల్లా బాన్సువాడ కాంగ్రెస్లో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. పోచారం శ్రీనివాసరెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్రెడ్డిల మధ్య వర్గపోరుతో ద్వితీయ శ్రేణి నాయకులు తీవ్రంగా నలిగిపోతున్నారట. గత అసెంబ్లీ ఎన్నికల్లో బాన్సువాడ నియోజకవర్గం నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ కారు పార్టీ అధికారానికి దూరం కావడంతో జెండా మార్చారు పోచారం. ప్రస్తుతం ఆయన కాంగ్రెస్కు మద్దతుదారుగా కొనసాగుతున్నారు. అయితే హస్తంలోకి పోచారం రాకను వ్యతిరేకించిన మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్రెడ్డి ఓ గ్రూపు కట్టి సొంతంగా పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఫలితంగా ఇద్దరి మధ్య వివాదాలు తారాస్థాయికి చేరాయి. అధిష్టానానికి పరస్పరం ఫిర్యాదు సైతం చేసుకున్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యేనే సుప్రీం అని పార్టీ పెద్దలు సూచించడంతో ఏనుగు రవీందర్రెడ్డి వెనక్కి తగ్గారు. దీంతో ఏనుగు వర్గీయులుగా ఉన్న కట్టర్ కాంగ్రెస్ నేతలు, గతంలో పోచారంతో పాటు కాంగ్రెస్ గూటికి వచ్చిన ఆయన అనుచరులు కొందరు ఇప్పుడు ఒక్కొక్కరుగా అధికార పార్టీని వదిలి గులాబీ గూటికి చేరుతున్నారు. ఇటీవలే ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమక్షంలో బాన్సువాడ మాజీ జడ్పీటీసీ అంజిరెడ్డి, వర్ని మండల సీనియర్ నేత, ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షుడు యలమంచిలి శ్రీనివాస్, కోటగిరి మాజీ ఎంపీపీ వడ్డేపల్లి శ్రీనివాస్ సహా చాలా మంది తమ అనుచరులతో సహా గులాబీ కండువా కప్పుకున్నారు. అటు పోచారం అనుచరులతో పాటు ఇటు ఏనుగు రవీందర్రెడ్డి వర్గీయులు సైతం పార్టీని వేడుతుండటం హస్తం పార్టీని ఆందోళనకు గురిచేస్తోందట. పోతే పోనీ అనే రీతిలో అధికార పార్టీ వలసలను అడ్డుకోలేకపోతుందనే టాక్ నడుస్తోంది సెగ్మెంట్లో. ఎమ్మెల్యే పోచారం పార్టీ వదిలి వెళ్లటాన్ని గులాబీ అధిష్టానం ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతోందట. అందుకే ఆయన్ని టార్గెట్ చేసి ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపినట్టు తెలిసింది. నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ని ఇన్ఛార్జిగా నియమించింది. బాన్సువాడలో ఉప ఎన్నికలు రాబోతున్నాయంటూ ప్రచారం ముమ్మరం చేసిందట గులాబీ పార్టీ. పైగా పోచారం అత్యంత సన్నిహితులు రవీందర్రెడ్డి అనుచరుల్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ పూర్వ వైభవం కోసం ప్రయత్నాలు ముమ్మరం చేసింది. అటు కాంగ్రెస్ క్యాడర్ మాత్రం ఇద్దరు పెద్దల మధ్యన నలిగిపోతున్నట్టు చెప్తున్నారు. ఈ గందరగోళం నడుమే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ సీట్లు స్వాధీనం చేసుకోవాలని అధికార పార్టీ ఎత్తులు వేస్తుంటే బీఆర్ఎస్ కూడా ధీటుగా పావులు కదుపుతోందట.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాలుంటే గులాబీ పార్టీ ఫోకస్ అంతా బాన్సువాడపైనే పెట్టినట్టు చెప్తున్నారు. ఓవైపు అలా పార్టీకి నష్టం జరుగుతున్నా కాంగ్రెస్ అధిష్టానం మాత్రం క్యాడర్లో భరోసా కల్పించే ప్రయత్నం చేయటం లేదంటున్నారు. పార్టీ నుంచి వలసల వెనుక ఓ నేత ఉన్నారట. ముందు ద్వితీయ శ్రేణి నేతలను పంపి కీలక సమయంలో ఆయన సైతం జంప్ అవుతారనే ప్రచారం కూడా జరుగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల తరుణంలో చేరికలు గులాబీకి కొత్త ఉత్సాహం ఇస్తుంటే అధికార పార్టీ మాత్రం ఇంకా చేద్దాం చూద్దాం అనే రీతిలో వ్యవహరిస్తోంది. వలసలకు అడ్డుకట్ట వేయాలని ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే చేతులు కలిసేలా చేయాలని కోరుతున్నాయి కట్టర్ కాంగ్రెస్ శ్రేణులు. బాన్సువాడపై హస్తం ఫోకస్ చేస్తుందా లేదా అనేది వేచి చూడాలి.